హాయ్ హలో అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో మిరియాల రసం అండి. రైనీ సీజన్ వచ్చేస్తుంది కదా, ఇలాంటప్పుడు జలుబు దగ్గు వచ్చి లేదంటే జ్వరం వచ్చినప్పుడు మన నోరు బాగాలేనప్పుడు ఏదైనా మంచిగా రసం పెట్టుకొని అన్నం తినాలి అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ రసం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా 2 టమాటాలు ఇలా పెద్దగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని ఒక అర చెంచా పసుపు వేసుకోవాలి, ఒక చెంచా ఉప్పు కూడా వేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని ఒక 3 విజిల్లు వచ్చిన వరకు ఉడికించుకోవాలి. అది ఉడికేసరికి మనం ఒక అర చెంచా మిరియాలు, ఒక అర చెంచా జీలకర్ర వేసుకుని దంచుకోవాలి, కచ్చపచ్చగా దంచుకోవాలి. అవి నలిగిన తర్వాత ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీయకుండా వేసుకుని దంచుకోవాలి. ఇవి కూడా మెత్తగా దంచొద్దండి, కచ్చపచ్చగానే దంచుకోవాలి. ఇప్పుడు అది తీసి గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి మనం టమాటా చింతపండు ఉడికించుకున్నాం కదా, దాన్ని మెత్తగా ఎనుపుకోవాలి. నలిగిన వరకు టమాటా ముక్కలు మెత్తగా మెదిగిన వరకు ఎనుపుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. జీలకర్ర వేయలేదండి నేను, ఎందుకంటే మిరియాల్లో వేసి దంచాను కాబట్టి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న మిరియాలు జీలకర్ర వెల్లుల్లిపాయల పొడి కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా రసం కూడా ఇందులో వేసుకోవాలి. తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఉప్పు అది సరిపోయిందో లేదో చూసి మనం ఇందాక టమాటా ముక్కలు ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి అది మొత్తానికి సరిపోయిందో లేదో చూసుకొని చాలా పోతే కొంచెం వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా జల్లుకొని ఒక 6 నుంచి 7 నిమిషాల పాటు బాగా మరగనిస్తే అంతేనండి, ఎంతో రుచికరమైన టమాటా మిరియాల రసం రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. జలుబు దగ్గు ఉన్నప్పుడు కూడా తింటే గొంతుకు ఫ్రీ అవుతుంది. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.